నాడీ జ్యోతిష్య పరిశోధనా కేంద్రం ఎంవిఎల్ఎన్ మూర్తి, అమలాపురం. మూడున్నర సంవత్సరాలు నాడీ జ్యోతిష్య పరిశోధనా కేంద్రం ఏర్పాటు చేసి నెటిజన్స్ అందరికీ కూడా జ్యోతిష్యం మీద ఉండేటువంటి విషయాలు, అన్ని విషయాలు మీకు తెలియచేయడం జరుగుతుంది. ఆ లెసన్స్తో పాటుగా అనేక అనేక మందిని కలుసుకోవడం జరుగుతోంది. సమాజంలో ఉండేటువంటి జ్యోతిష్యంలో వాస్తు, వాస్తు విజ్ఞానం, సైన్స్ విజ్ఞానం, Nadi Astrology వీటి విషయాలపై అవగాహన కల్పించాలి, అందరికీ తెలియజేయాలనే ఉద్దేశంతో విశేష కృషి చేసినటువంటి ప్రతిభా పాటవాలు కలిగినటువంటి మహానుభావులందరూ పంచాంగకర్తలని, జ్యోతిష పండితులను, అటు ఇంజనీర్స్ని, లెక్చరర్స్ని, పండితులని పరిచయం చేయడం జరుగుతుంది ఈ కేంద్రం ద్వారా. ఈ రోజుని ఆదివారము డిసెంబర్ ఇరవై ఎనిమిది పన్నెండు రెండు వేల ఇరవై నాలుగుని నర్సాపురానికి చెందిన కాకర్లమూడి వారి వంశం మంచి పేరుగాంచినటువంటి మురళీగాన విద్వాంసులు, మా మిత్రుడు, మురళీగాన లోల ప్రియులైనటువంటి lecturer mathematics and English and science విశేషమైన కృషి చేసినటువంటి శ్రీ కాకర్లమూడి రామశేషగిరి గారు మురళీగాన విద్వాంసులు, వారి సోదరులు ఈరోజు మన కాకర్లమూడి రామశేషగిరి గారి జన్మదినం అవడం చాలా సంతోషం. ఆ సందర్భంగా వారి నాన్నగారు, వారి అన్నగారు అయినటువంటి మహాజ్యోతిష పండితులు, ఇంజనీర్ గారు, నరసాపురం వాస్తవ్యులు, ఆయన ఈ రోజుని రామశేషగిరి గారి గృహానికి రావడం జరిగింది. వారితో నాలుగు విషయాలు పంచుకుందామని మా రామశేషగిరి గారింటికి రావడం జరిగింది. నాడీ జ్యోతిష పరిశోధనా కేంద్రం అమలాపురం నుంచి. నమస్కారం అండి.
నమస్కారం. నమస్కారం.
మీలాంటి పండితులను కలుసుకోవడం మా పూర్వజన్మ సుకృతంగా, అలాగే ఈ రోజున మీ సోదరుడు రామశేషగిరి గారి పుట్టినరోజు అవ్వడం చాలా సంతోషకరం, ఆనందదాయకంగా ఉందండి మాకు. మీరు చేస్తున్నటువంటి విశేషమైనటువంటి కృషికి మీ ఆశీర్వచనాలు పొందాలని నేను రావడం జరిగింది. నా పేరు ఎంవి నరసింహమూర్తి, నాడీ జ్యోతిష పరిశోధనా కేంద్రం.
నమస్కారం అండి.
నా పేరు ఎంవిఎల్ నరసింహమూర్తి అంటారండి. మేము రామశాస్త్రి గారు మేమందరం మిత్రులం. నేను మా తాతగారు అయినటువంటి పుల్లెల వారి వంశంలో మనవడుగా సత్యనారాయణ శాస్త్రి గారు, పుల్లెల శ్రీరామచంద్రుడు గారి వంశం నుంచి వచ్చానండి. మా ఇంటి పేరు మండలేక వారు. మేము ఐదుగురు సోదరులం. మా ఇంట్లో జ్యోతిష్యం మా తాత నుంచి ఉందండి. వారి యొక్క ఆ లక్షణాలతోటి వారి తప ఫలం వల్ల జ్యోతిష్యమే విశేషమైనటువంటి నాడీ జ్యోతిష్యం మీద కృషి చేస్తున్నానండి. అంచేత మీతోటి నాలుగు విషయాలు పంచుకుందాం. ఈరోజు మీ సోదరులైనటువంటి గిరిగారి బర్త్డే అవడంతో చాలా ఆనందంగా ఉంది. మిమ్మల్ని ఎప్పుడో కలవాలనుకున్నాను, కానీ ఆ పరమేశ్వర దయవల్ల ఈవేళ కలవడం జరిగింది. తమరి పూర్తి పేరు?
విశ్వ విశ్వమోహన్ లక్ష్మీపతి, కాకర్లపూడి విశ్వమోహన్ లక్ష్మీపతి.
కాకర్లమూడి విశ్వమోహన లక్ష్మీపతి గారండి.
విశ్వమోహన్.
మీరు ఎంతమంది సోదరులండి?
మేము ముగ్గురు అన్నదమ్ములం అండి, ఒక చెల్లెలండి నాకు.
అయ్
నేను పెద్దవాడిని అండి.
అయ్
నా తర్వాత మా పెద్ద తమ్ముడు అండి, ఆ తర్వాత చెల్లెలు, ఆ తర్వాత చిన్న తమ్ముడు అండి, రామ రామగిరి శశిగిరి.
అయ్ శేషగిరి ఫ్లూట్ విద్వాంసులు.
శశి పూర్తి విద్వాంసులండి.
చాలా సంతోషం అండి, చాలా ఆనందంగా ఉంది.
విద్వాంసులు.
మీరు మీ ఎడ్యుకేషన్ అది కూడా నాన్నగారు స్కూల్లో టీచర్ చేసేవారు, హై స్కూల్ జడ్పీ స్కూల్లో టీచర్ అని చెప్పారు.
జరిగింది.
మీరు అన్ని ప్రాంతాల్లో తిరగడం వల్ల ఈయన అన్ని చోట్లకి వెళ్ళి అన్ని స్కూళ్ళలో చదువుకుంటూ నిడదవోలులో
అవునండి. టెన్త్ టెన్త్ పూర్తయిందండి, ఇంటర్మీడియట్ కూడా పూర్తయిందండి.
అయ్యి ఆ నిడదవోలులో ఇంటర్మీడియట్ టెన్త్ క్లాస్ పూర్తి చేశారు. ఆ తరువాత
కాకినాడలో పాలిటెక్నిక్ చేశాను, ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్
టెక్నికల్ కోర్స్ అయినటువంటి పాలిటెక్నిక్
ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ చేశాను.
ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ సైడ్ చేశారు. బాగుందండి. ఆ తదుపరి నెక్స్ట్ మళ్ళా మీరు స్టీల్ ప్లాంట్లో ఈయన ఇంజనీరింగ్గా ప్రవేశం ప్రవేశించారు, ఎలక్ట్రికల్ ఇంజనీర్గా.
స్టీల్ ప్లాంట్లో పనిచేశానండి. పనిచేసాను.
ఆ తదుపరి
ఏఎంఏ ఎలక్ట్రికల్ చేశానండి.
ఏఎంఐ ఎలక్ట్రికల్స్ ఇంజనీరింగ్లో చాలా కష్టతరమైనటువంటి కోర్స్ అది. అటువంటి ఇంజనీరింగ్ను కంప్లీట్ చేసి ఈ జ్యోతిషంపై ఉండేటువంటి మక్కువ చేత రెండు వేల పదిహేనులో
పదిహేను రెండు వేల పదిహేను పదిహేడు
రెండు వేల పదిహేను పదిహేడులో ఎంఏ జ్యోతిష్యం పొట్టి శ్రీరాములు యూనివర్సిటీ హైదరాబాదులో ప్రత్యేకంగా విశేషమైన కృషి చేస్తూ అనేక మందికి జ్యోతిష్యం యొక్క సలహాలు, వాస్తు సలహాలు, ముహూర్త భాగంపై అవగాహన కల్పిస్తున్నారు.
ఎంఏ పూర్తి చేశాను.
చాలా సంతోషకరమైన విషయం అండి. మీకు మా ఛానల్ పేరు తమ్ముడు గారు మేము చేస్తూ ఉంటామండి కార్యక్రమాలు, ఆధ్యాత్మికమైన కార్యక్రమాలు, సంగీత కార్యక్రమాలు చేస్తూ ఉంటాం. అదేవిధంగా నాడీ జ్యోతిష్యం మీద నేను ఒక ఛానల్ రన్ అవుతోందండి.
ఆహా.
అంచేత మీ ఆశీర్వచనాలు మిమ్మల్ని కలుసుకోవడం మాకు ఆనందదాయకంగా ఉంది. అసలు జ్యోతిష్యం అనేది మనిషికి ఎలా ఉపయోగపడుతుంది అన్న దాని మీద మీ అభిప్రాయాలు మాకు పంచుకుంటారని తెలియజేయవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాను.
ఇప్పుడు మా ఛానల్ గురించి మీ ఆశీర్వచనం మాకు అందజేస్తే తర్వాత నాకు తెలిసిన విషయాలు మీ దగ్గర ప్రస్తావన చేసుకుని నా మైండ్కి పొదలు పెట్టుకుంటాను. మీరు పెద్దగా విశేషంగా కృషి చేశారు కాబట్టి ఏమైనా ఎంఏ డిగ్రీ చేయడం అంటే చాలా కష్టతరమైన విషయం.
అలాగే.
జ్యోతిష్యం అంటే ఏ విషయమైనా అవగాహన అవుతుంది కానీనండి, ఇప్పుడు వేదం కూడా చదవగలుగుతాం, సాహిత్యం చదవగలుగుతాం.
అవునండి. అవునండి. అవునండి.
ఓ పక్కన ఇంజనీరింగ్ రంగంలో మీరుండి అటు ఖాళీ లేకుండా పోర్టు దాంట్లో పనిచేసుకుంటూ ఇంది మీద ఇంత కృషి చేస్తున్నారు అంటే అసలు మీకు ఇంట్రెస్ట్ ఎలా కలిగింది అన్న విషయం నాకు ఒకసారి తెలియజేయవలసిందిగా కోరుతున్నాను.
ఏం అవునండి. మాకు
మీ నాన్నగారైనా జ్యోతిష్యం కొంత ఐడియా ఉందా
పంచాంగం చూ పంచాంగం చూసేవారు.
మీకు? ఈ జ్యోతిష్యం మీద ఇంట్రెస్ట్ క్రియేట్ అవ్వడానికి మీ నాన్నగారి కృషి అయినా ఉందంటారా ఇందులో?
ఉందండి.
అయ్
మా నాన్నగారు తిథివార నక్షత్రాలు సంకల్పం చెప్పుకోవడానికి వారు చూసుకునేవారండి. పంచాంగం దగ్గర ఉండేది.
అయ్ అలాగే జ్యోతిష్యం మీద కూడా అవగాహన కొంతవరకు ఉంది.
జ్యోతిషం కొంతవరకు ఉందండి,
నాన్నగారు పూజా పునస్కారం అది ఉండేదండి.
ఉండేదండి. పూజ పురస్కారం చేసుకునేవారు.
చాలా సంతోషం.
దానికి సంకల్ప పూజ సమయం సంకల్పం చేసుకోవడానికి తిథివార నక్షత్ర యోగకరణాలు చూసుకునేవారు.
అబ్బా అబ్బా
దాని నుంచి మాకు కొంచెం అలవాటు అయింది అది పంచాంగం చూడడం అది.
అయ్ చాలా సంతోషం అండి.
మీరు నాడీ జ్యోతిషంలో
అయ్ కృషి చేస్తున్నానండి.
కృషి చేస్తున్నందుకు కానీ కృషి చేస్తున్నారు తెలిసింది.
అయ్ అయ్ అలాగే ఈ పాటలని వీడియోలు మీ తమ్ముడు గారు గిరితో గిరిగారితో ఈ కోనసీమ అంతా కూడా ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, అన్నవరం దేవస్థానంలో.
అవునండి, చూస్తాను చూసాను చూస్తున్నామండి.
ఇప్పుడు రాజమండ్రిలో మీ చిన్నాన్నగారు ఉన్నారండి, కృష్ణ భక్తులు కదా ఇస్కాన్లో.
అవునండి, ఇసుక ఉన్నారండి.
ఆయన ఆహ్వానంపై గిరిగారు నన్ను తీసుకెళ్ళారు అక్కడ.
ఆహా, బాగుంది.
చాలా అసలు చిత్రం ఏంటంటేనండి, ఆ శుక్రుడి యొక్క ప్రభావం మీ కుటుంబం మీద చాలా ఎక్కువగా ఉండడం వల్ల అటు ఎడ్యుకేషన్ గురుబలం వల్ల మీకు బాగా వచ్చింది.
అవునండి.
మీ నాన్నగారు అందరూ గిరిగారు చెప్తూ ఉంటారు మహారామ భక్తులని, అమ్మగారు కూడా.
అవునండి. అవును.
కానీ ఆ వాళ్ళ యొక్క డిఎన్ఏ ఆర్ఎన్ఏ ఉందనుకోండి, వాళ్ళ వంశం మీ వంశం యొక్క పోలికలు ఆ లక్షణాలు అవి కూడా నాడీ జ్యోతిష్యంలోనే ఉంటాయి.
అవునండి. ఉంటాయండి. మీరు అడిగి అవునండి.
ఇవన్నీ కూడా లగ్న చక్రం ఉంది కదండి, మనకి పన్నెండు లగ్నాలు ఉంటాయి సార్.
అవునండి. పల్లి పల్లి
ఈ పన్నెండు లగ్నాలు కూడా మీకు తెలుసున్నవే.
అవునండి.
లగ్నాన్ని నూట యాభై భాగాలు చేస్తామండి.
అవునండి.
నూట యాభై అంశాలు విడగొడితే మనకి మొదటి సగం అంటే యాభై అంశాలు ఎక్కడుంటే ఒకనాడు అండి, మిగిలిన యాభై అంశాలు రెండో నాడు అండి, మూడు అంశాలు కూడా మూడో నాడు చెప్తామండి.
అవునండి. అవునండి.
దానికి ఏం చేయాలంటే భృగునందన నాడు అంటారండి.
అవునండి.
మొత్తం పంతొమ్మిది నాళ్ళు ఉంటాయండి.
అవునండి.
ఇందులో మనం పరిగణలో తీసుకోవాల్సింది శని భగవానుడు అండి, బృహస్పతి గురుబలం అంటుంటారు కదా మీరు జాతకానికి, పెళ్లి ముహూర్తానికైనా జాతకానికైనా కుజబలం గురుబలం చెప్తారండి.
అవునండి. అవునండి. అవును. గురుబలం ఉండాలండి. అవునండి.
ఏదైనా ఉద్యోగానికి వెళ్తే కర్మకారకుడు శనీశ్వరుడు అంటారు కదా మీ అందరూ ఉన్నాం.
అవును అవునండి.
అంచేత మనకి లగ్నం తీసుకునండి, లగ్నం నుంచి గురుడు ఎక్కడున్నాడో చూసుకుంటామండి.
అవునండి.
ఆ గురుడు ఇప్పుడు మీది సపోజ్ అండి, నాది వృషభ లగ్నం అండి, నా గురుడు కుంభంలో ఉన్నాడండి.
అవును. అవునండి.
అంటే దశమ స్థితి అవుతుందండి.
ఆహా!
దశమ స్థితి అంటే రాజ్యస్థానం కదా మనకి.
రాజస్థాన్.
కానీ అక్కడ చిన్న వక్రం పడ్డాడు కాబట్టి నవమ స్థానం భాగ్యస్థానంగా చూసుకోవాల్సి ఉంటుందండి.
అవునండి.
ఆయన దేని మీద పడ్డాడంటే శతభిష నక్షత్రం మీద లయమయ్యాడండి.
హుహు.
రాహువు యొక్క నక్షత్రం గురుడి మీద లయం అవ్వడంతో అక్కడ ఏమైందంటే కొంచెం చండాలత్వ దోషమును శని ఇంట్లో ఉన్నాడు, ఆ ఇబ్బంది కలిగిందండి.
హ్మ్. హుహు. హుహు.
దానివల్ల సర్పదోషం కూడా అని చెప్తారండి దీంట్లో. ఆ విషయం జాగ్రత్తగా చూసుకునండి.
హుహు.
తాతయ్య గారు చెప్పిన విషయాలతోటి పక్కన ఏదో కృషి చేస్తూ, నేనంటే చాలామందికండి జాతక భాగం ఫ్రీగా వేయడం అంటే ముహూర్తాలు పెట్టడం, నాడీ జ్యోతిష్యం మీద ఓ వెయ్యి మంది దాకా జాతకాలు వేయడం జరిగిందండి.
హ్మ్. అవునండి. హ్మ్. హుహు. హుహు.
కానీ ఎక్కడా కూడా ఛార్జెస్ తీసుకోనండి, అంతా సర్వీస్ అండి.
బాగుందండి. హుహు.
నిజంగా మీరు ఇలాంటి ఇంజనీర్ అయ్యుండి మీ నాన్నగారు అడుగుజాడల్లో మీ తమ్ముడు గారి ఇంట్లో సంగీతం ఉంది, మీ అన్నదమ్ములు ఇద్దరు ఇంజనీర్లు, మీ అమ్మగారి తరఫీదు ఇవ్వడం కాకర్లమూడి వారి ఇంట్లో, అందులో మీ పిల్లలందరూ కూడా బాగా సెటిల్ అయ్యారు గిరిగారు చెప్పారు.
హ్మ్. హ్మ్. అవునండి. అవునండి.
ఆ నరసాపురంలో మీ ఇంటికి కూడా నేను రావడం జరిగిందండి.
అవునండి. బాగుందండి.
చాలా గ్రంథాలయం ఉంది నా మీ దగ్గర అన్నారు జ్యోతిష్యంలో.
ఆ!
నాకు కొంచెం డౌట్స్ ఉన్నాయండి, మీ ఇంటికి వచ్చి కొన్ని మీతో చర్చించుకుంటాను, మీరు ఎప్పుడు ఖాళీ అయితే అప్పుడు వస్తాను.
కుదిరి హ్మ్. అలాగండి. అలాగండి.
ఈ రోజున మీరు మీ తమ్ముడు గారి ఇంటికి వచ్చారని గిరిగారు ఫోన్ చేశారు.
అవును.
అందులో ఈవేళ ఆదివారం, అందువల్ల గిరిగారు కూడా ఈవేళ బర్త్డే అవ్వడం, ఆ పరమేశ్వరుడు లీల సంక్రాంతి దగ్గరగా ఉంది, అటు ధనుర్మాసం జరుగుతుంది కదండి.
అవునండి. ఇంట్లో అవునండి.
మరి ధనుర్మాసంలోకి రవి భగవానుడు ప్రవేశించింది ఎప్పుడు?
అవునండి.
పదహారవ తారీఖు రాత్రి అయ్యిందండి.
అవునండి.
దాంతో ధనుర్మాసంలో ఏమిటి? కృష్ణ ప్రీతికరం, విష్ణు ప్రీతికరం.
హ్మ్. అవునండి.
అంచేత ఆ పూజా పునస్కారం ఆధ్యాత్మికంగా గిరిగారు, మీ యొక్క గిరిగారి సతీమణి, వాళ్ళ పిల్లలు ఆధ్యాత్మికంగా ఉంటారు.
హ్మ్.
వారితోటి నాకు అనుబంధం మీ అందరితోటి ఉండాలి. ఆ పరమేశ్వరుడు సర్వదా మీరు మీ ఆశీర్వచనాలు మాకు ఉండాలని నాడీ జ్యోతిష పరిశోధనా కేంద్రం నుంచి నాకు ఇంత మంచి ఆశీర్వచనాలు ఇచ్చినందుకు నన్ను గుర్తుపెట్టుకొని మీరు ఏమన్నా వీడియోలు ఏవో సరదాగా చేస్తూ ఉంటాను, ఏమన్నా ఈ సినిమాలు అవి ఖాళీగా ఉండకుండా చేస్తూ ఉంటానండి.
అవును. అవును. అలాగేనండి. అలాగేనండి. ఆ! అలాగేనండి.
అంచేత బీఎస్సీ ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యాను. మీ అందరి సహాయ సహకారాలతోటి, మా గిరిగారి సహకారాలతోటి మరి ఒక్కసారి గిరిగారు మీ తమ్ముడు గారికి హ్యాపీ బర్త్డే తెలియజేసుకుంటూ, సర్వే జన సుఖినో భవంతు.
బాగుంది. హ్మ్. హ్మ్.
శిరోమే మార్తాండపాతు కపాలం రోహిణీపతి ముఖం అంగారక కంఠంచ శశినందన బుద్ధిం జీవ సదాపాతు హృదయం భృగునందన జఠరంచ శనిపాతు జిహ్వమే దితినందన పాదౌ కేతు సదాపాతు వారాహ సర్వాంగమేవచ తిథియో అష్టౌ దిశపాతు నక్షత్రం వపు సదః అంశౌ రాశి సదాపాతు యోగశ్చ స్థైర్యమేవచ. రుద్రయామతంత్రంలో పరమేశ్వరుడు అమ్మవారికి చెప్పిన జ్యోతిష సూత్రం అండిది. మనిషికి ఎవరికైనా కూడా తల నుంచి కాళ్ళదాకా ఒక వారం రోజుల్లో ఆ రోజు ఉండే వాస్తుకి, ఆ రోజు ఉండే నక్షత్రానికి, ఆ రోజు ఉండే తిథికి ఈ స్తోత్రాన్ని ఎవరైతే చదువుకుంటారో అఖండ యోగం కలుగుతుందని ఆ యొక్క పురాణ ఇతిహాసాలు తెలియజేస్తున్నారు, ఋషి పుంగవులు తెలియజేశారు. మీకు ఈ విషయం కూడా తెలుసున్న విషయమే కాబట్టి కొత్త విషయాలు మీ దగ్గరకు వచ్చి నేర్చుకోవడం జరుగుతుందని, ఇంత మంచి వ్యక్తిని ఈరోజు పరిచయం చేయడే భాగ్యం మా ఛానల్ కలిగినందుకు మరి ఒక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మన అమలాపురం కోనసీమ ప్రజల తరఫున నరసాపురం వాసి అయినటువంటి శ్రీ కాకర్లమూడిగా విశ్వమోహన లక్ష్మీపతి గారి కుటుంబ సభ్యులకు, మా గిరి గారి కుటుంబ సభ్యులకు, మీ పెద్దలందరికీ మరి ఒక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి.
అవునండి, అవునండి. విశ్వమోహన లక్ష్మీపతి.
సర్వే జన సుఖినో భవంతు. అందరికీ కూడా ఆంగ్ల సంవత్సరం అది ఫార్మాలిటీ చెప్పుకున్నామండి. హ్యాపీ న్యూ ఇయర్ తెలియజేసుకుంటూ, హ్యాపీ న్యూ ఇయర్ కాదు కానీ అలాగే సంక్రాంతి శుభాకాంక్షలు మీ అందరికీ. పిల్లా పాపలతోటి ఉండాలని, అక్కడ కుజుడు శని భగవానుడు షష్టాష్టక దోషంలో నీచబడి ఉన్నాడు కాబట్టి కొంచెం ఇబ్బందులు కలుగుతున్నాయి గోచారంలో సార్. అవన్నీ.